Hi friends, welcome back to my channel Swathi Naresh world. ఇక్కడ చూస్తున్నారా, నేను ఇవాళ బంగాళదుంప వేపుడు చేశానండి. బంగాళదుంప వేపుడు చాలా సింపుల్గా చేశాను. ఎలా చేశానో మీరు కూడా చూసేయండి. ఇక్కడ నేను రెండు మీడియం సైజు బంగాళదుంపలను తీసుకున్నానండి. పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసేసి నీళ్ళల్లో వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నాను. కడాయి కాస్త వేడెక్కాక ఇప్పుడు ఒక పావు నూనె పోసుకున్నానండి. చాలా తక్కువ నూనెతో నేనైతే వంటలు చేస్తానండి. నూనె వేడెక్కాక ఇప్పుడు ఇందులో పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, కాస్త జీలకర్ర కూడా వేసానండి. ఈ తాలింపు మొత్తం కొద్దిగా వేగాక ఇప్పుడు ఇందులో నేను మా ఇంటి బాల్కనీలో పుదీనా వేసుకున్నానండి. ఆ పుదీనాని కట్ చేసి కడిగి పెట్టుకున్నాను. ఆ కట్ చేసిన పుదీనాని ఈ తాలింపులో, ఈ నూనెలో యాడ్ చేసుకున్నాను. పుదీనా వేస్తే ఏంటంటే అండి, మంచి ఫ్లేవర్ వస్తుందనే ఉద్దేశంతో ఆలు ఫ్రైలో వేస్తాను. అలాగే పిల్లలకి ఆకలి కూడా పెరుగుతుందనే ఉద్దేశంతో ఒక రెండు రెమ్మల పు పుదీనా అయితే వేసేసాను. అది బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు నేను ఇందులో కొద్దిగా మగ్గాలి అండి పుదీనా, లేకపోతే స్మెల్ వచ్చేస్తుంది. అది మగ్గాక ఇప్పుడు ఇందులో నేను కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలని ఇందులో యాడ్ చేసుకున్నాను. బంగాళదుంప ముక్కలు ముందుగా ఆయిల్లో ఫ్రై చేద్దామండి. చూడండి, ఈ బంగాళదుంప ముక్కలను ఫ్రై అయ్యేలోపు నేనైతే ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చిలను తీసుకున్నాను. చూడండి, ఒకసారి ఇలా కలబెట్టుకుంటున్నాను. ఫస్ట్ కొద్దిగా ఆయిల్లో మగ్గితే బాగుంటుందండి. చూడండి, నేనైతే ఇలా కలబెడుతున్నాను. ఒక్కసారి ఇలా కలబెట్టాక మనం మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దామండి. చూడారా చూసారా ఇక్కడ బంగాళదుంప ముక్కలు ఎలా మగ్గిపోతున్నాయో. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే బంగాళదుంప ముక్కలు ఇలా వేగిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసానండి. చిటికెడు పసుపు వేసి మొత్తం బంగాళదుంపలకి కలిపేసాను. ఈ లోపల నేను ఉల్లిపాయ పచ్చిమిర్చిని కట్ చేసుకున్నానండి. ఉల్లిపాయలను పొడవుగా కట్ చేసుకున్నాను, అలా అయితే బాగుంటుందనే ఉద్దేశంతో. ఈ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల పచ్చిమిర్చి కూడా వేసేసాను. ఇప్పుడు వేసాక ఒకసారి ఆ బంగాళదుంపల్ని కలబెట్టుకుంటున్నాను.
వీటిపైన ఒక స్పూన్ ఉప్పు వేసానండి. చూడండి, ఉల్లిపాయ బంగాళదుంపలు ఎలా మగ్గిపోయాయో. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం వేసానండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఇందాక ఒక స్పూన్ ఉప్పు వేసాను కదా, ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఒకసారి కలబెట్టుకొని చూసారా ఎలా మగ్గిపోయిందో. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా గరం మసాలా వేసి యాడ్ చేసుకున్నాను. చూడండి, బంగాళదుంప వేపుడు అయితే రెడీ అయిపోయింది. చాలా తక్కువ నూనెతో చేశానండి, చాలా బాగా వచ్చింది. నేను ఈరోజు చేసిన వంటలు వేడివేడి రైస్ చేశానండి. అలాగే పాలకూర కందిపప్పు పాలకూర కందిపప్పు చేశానండి. పొడి కూరలాగా చేశాను. ఈ రెసిపీ కూడా ఎలా చేయాలో నా నెక్స్ట్ వీడియోస్లో పెడతానండి. అలాగే వేడి వేడి ఆలు ఫ్రై బంగాళదుంప వేపుడు చేశానండి. మా పెద్ద బాబుకి చాలా ఇష్టం అండి, సో వాడికి పెట్టి ఇస్తున్నాను. వేడి వేడి రైస్ బంగాళదుంప వేపుడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.